హలో ఎవ్రీవన్, బ్రేక్ఫాస్ట్ ఏం చేసుకోవాలో తెలియనప్పుడు ఇలా instant అండ్ హెల్తీగా గోధుమ పిండితో దోశల్ని ట్రై చేసి చూడండి. క్రిస్పీ, టేస్టీ అండ్ healthy కూడా. ప్రాసెస్ చూసేద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి, టూ స్పూన్స్ దాకా ఉప్మా రవ్వ, టేస్ట్కి తగినంత సాల్ట్, ఒక స్పూన్ దాకా కర్డ్ వేసి కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ ఉండలేమీ లేకుండా దోశ బ్యాటర్లా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. దోశలు వేసే టెన్ మినిట్స్ ముందైతే చిటికెడు వంట సోడా కూడా వేసుకోవాలి. దోశ పెనం బాగా హీట్ అయ్యాక దోశల్ని వేసుకోవడమే. రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. S S colorful vlogs Telugu. ఇలాంటి మరెన్నో ఇంకా టేస్టీ అండ్ healthy రెసిపీస్ మన ఛానల్లో అయితే చాలా ఉన్నాయి. నచ్చితే తప్పకుండా ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూసేయండి.